అది ఎంత పనికి మాలిందైతే వచ్చింటుంది అది, దానికి తల్లిదండ్రులు లేరా? నా కొడుకు కంటే సిగ్గు శరం లేదు, మొగోడు పది తిరుగుతాడు, ఆడదానికి నీకు సిగ్గు లేదే.
మీకు అసలు మ్యాటర్ చెప్పాలంటే అమ్మాయికి ప్రెగ్నెన్సీ అనమాట.
అత్తయ్య మీరు కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? ఇప్పుడు నాకు మూడు నెలలు. తప్పనిసరిగా తప్పు చేసి ఇగో ఈ స్టేజ్కి వచ్చినాము.
Hello guys, welcome back to my channel. Today in prank call ఏంటంటే మా ఫ్రెండ్ ఉంది. మా ఫ్రెండ్ మన ఆంధ్ర పోరగాడు అని మన వైజాగ్ local boy nani వాళ్ళ బొమ్మాడిది అనమాట. మా ఫ్రెండ్ మంచిగా మనం కూడా రీసెంట్గా ఆంధ్ర పోరగాడు అని ఛానల్ స్టార్ట్ చేసిండు. మనం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడైతే ఒక ప్రాంక్ కాల్ చేయబోతున్నా, అది ఎవరికో కాదు మా అమ్మకు. చూడండి గైస్, మామూలుగా అంటే మామూలుగా రాదు, చూసి ఎంజాయ్ చేయండి. Love you guys, bye.
A few moments later.
Hello
ఎవరు
ఆంటీ,
చెప్పండి, ఎవరు?
అదే మీ అబ్బాయి ఇలా వైజాగ్ వచ్చాడు.
మా అబ్బాయా?
అదే ఒక అమ్మాయిని లేపుకొచ్చాడు అనమాట.
అట్లెట్లా లేపుకొస్తాడు మాకు చెప్పకుండా?
అంటే నాకు చెప్పాడు ఫ్రెండ్, ఆ అమ్మాయి నాకు ఫ్రెండ్ అనమాట, వైజాగ్ అమ్మాయి.
Emotional damage.
అవునా? మరి నువ్వే నందుకి నువ్వేమవుతావు?
నేను పరిచయం అంటే పరిచయం చేశాడు అనమాట నాకు ఫ్రెండ్.
నీకు పరిచయం చేసింది, మరి నువ్వు అమ్మాయిని లేపుకొస్తుంటే నీకు చెప్పేది లేదా?
అంటే వాళ్ళ ఇంట్లో
ఇది తప్పు నందు, ఇట్లా చేయడం తప్పు, మన పైన తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, ఇలాంటి తప్పు చేయొద్దు నందు అని ఒక మాట చెప్పాలి కదా చిన్న నువ్వు.
అంటే చెప్పడం అంటే నేను చెప్పగలను, కానీ ఆ అమ్మాయి ఇంట్లో నుంచి ప్రెజర్ ఎక్కువ ఉందన్నమాట, చేయలేం కదా.
ఎదురుంటే మనకు కూడా మా కూడా మా కొడుకు మా ఇంటి ముందర చేసుకోవాలని మా కూడా ఎంతో కలలు ఉంటాయి కదా.
అంటే ఆంటీ తెలియకుండా వచ్చారా ఆంటీ?
వాటమ్మా what is this అమ్మా?
అది ఎంత పనికి మాలిందైతే వచ్చింటుంది అది, దానికి తల్లిదండ్రులు లేరా?
అది సడన్గా వచ్చినప్పుడు ఇంకేం చేద్దాం చెప్పండి.
ఎట్లా వస్తుంది అట్లా? రా అట్లా రా రాకూడదు. చదువుకున్నదే లేకుంటే ఏమన్నా గొల్లు బళ్ళు కాసింది?
చదువుకున్నాం ఆంటీ, డిగ్రీ
డిగ్రీ చేసిన ఆ మాత్రం నాలెడ్జ్ లేదా దానికి? అవును పెళ్ళి చేసుకోవాలి, అమ్మ నాయన చెప్పింది చేసుకోవాలి అన్న, తోలుకోపోతే పోషిస్తాడా లేదా అనేది తెలియదా దానికి?
మీ కొడుకు మీ కొడుకు కొడుకే ఆ అమ్మాయిని పడగొట్టాడు అనమాట.
అమ్మాయి వాడు కొడితే వీడు వీడు ఎట్లా పడిండు వీడు?
మా అమ్మాయి అంటే ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది కదా మెసేజ్లు, నాకు సడన్గా వచ్చి ఇలా సర్ప్రైజ్ చూపించారు నాకు మీలాగే సేమ్. ఇప్పుడు నీకు ఎలా కాల్ చేశానో
Cool baby cool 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 baby cool.
మరి నాకేం చేయలేము అర్థం అవ్వలేదు, అందుకే మీకు కాల్ చేశాను. మరి మీరు వాళ్ళిద్దరిని మీ ఇంటికి వస్తారంట.
మేము అంగీకరించి ఎట్లా అంగీకరిస్తాను? నువ్వు చెప్పాలి కదా చిన్న ఒక మాట. అవును ఇట్లా చేయొద్దు నందు, మీ నాయన మీ అమ్మ చెప్పింది చేసుకోవాలి, ఆ మాటకి అట్లా చేయొద్దు, తప్పు అని చెప్పండి అంటే పెద్ద పనికి మాలింది నింటది వచ్చింటుంది అది.
గుళ్ళో తాళి కట్టి వస్తారు, ఇంకేం చేద్దాం చెప్పండి. ఇంకా
అట్లా ఎట్లా వస్తారు? అట్లా కరెక్ట్ తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళు అట్లా ఎవరు రారు. అట్లా తప్పు చేయడం అది.
ఒక గుళ్ళో ముడిపడిన తర్వాత ఇంకా మనం కూడా ఏం చేయలేం కదా. అమ్మాయి
ఆ మూడు ముళ్ళు వాళ్ళకు పడితే మేము అంగీకరించాం కదా. మా గడప కూడా దాటని మేము అసలు మేము
ఆ అమ్మాయి చచ్చిపోతుంది అయితే మీ వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు.
మా వాడు పోలీస్ స్టేషన్ వెళ్తే మేము విడిపించుకోలేమా? మా దగ్గర పైసా లేదా?
ఆ అమ్మాయికి ఇంకా పెద్ద బ్యాక్గ్రౌండ్ అమ్మాయి కొంచెం
ఆ అమ్మాయికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నది, దానికి తెలివి లేదు దానికి కొంచెమన్నా.
ఎక్కువ మాట
అవును, నేను పోతే మా నాయన మా అమ్మ ఏమవుతారు మరి రేపు పరిస్థితి ఏందని తను కూడా ఆలోచన చేయాలి కదా.
ఆలోచన అంటే వాళ్ళు ఇంట్లోని చాలా ప్రెజర్. ఒకసారి అమ్మాయితోనే మాట్లాడండి, అమ్మాయి నా పక్కన ఉంది.
ఇవ్వు ఒకసారి అమ్మాయికి.
హలో.
హలో చెప్పు అమ్మాయి, ఏం పేరు మీరు? హలో
హలో,
చెప్పండి, ఏం పేరు అమ్మాయి?
బాగున్నావా అత్తయ్య?
అత్తయ్య నీకు సిగ్గు లేదా నీకు కొంచెమన్నా?
ఏమన్నా సంబంధం చెప్పను? ఏ చెప్పనా? అత్తయ్య అత్తయ్య అనకపోతే ఏమంటారు అత్తయ్య?
అత్తయ్య అత్తయ్య అని నీకే సిగ్గు లేదు. నేను ఏమైనా సంబంధం చూసి నేను సంబంధం చూసి పెళ్ళి నా ఇంటి ముందు అలా పుస్తక కట్టించి నా ఇంట్లోకి తోలుకుంటే అది నా కోడలు అవుతుంది. ఏందో లేకపోతే అది నా కోడలు ఎట్లయితుంది? పనికిరాందా?
ఆరు నెలలు నీ కొడుకు నా చుట్టూ తిరిగిండు. మూడు నెలలు నేను మాట్లాడలేదు. మూడు నెలల తర్వాతకి ఇప్పుడు మూడు నెలల నుంచి మేము మంచిగా ఉన్నాము, పెళ్లి చేసుకుందాం అనేసి అనుకుంటున్నాం అత్తయ్య. మేము ఇక్కడ వైజాగ్కి వచ్చేసినాం, తీసుకొని వచ్చిండు నన్ను.
అవును, ఇది ఆరు నెలల నుంచి పరిచయం అయ్యిండు కదా. ఆరు నెలల నుంచి ఒకసారి మళ్ళీ అవును మీ అబ్బాయి ఇలాంటి వాడు అని మాకు ఒకసారి ఫోన్ చేసి చెప్పేది నేనే పనికి రాందానా?
చెప్పినా అన్నాడు అత్తయ్య, అన్నీ చెప్పినా అని చెప్పి.
నువ్వు అత్తయ్య అనకు, అత్తయ్య అనేది అర్హత నీకు లేదు. అత్తయ్య అనేది అర్హత ఇంటి ముందల పుస్తె కట్టి లోపలికి వస్తేనే అత్తయ్య, అత్తయ్య చూసిన సంబంధం చేసుకుంటేనే అత్తయ్య.
అత్తయ్య
నువ్వు ఎవరివే నన్ను అత్తయ్య అని నీకు ఎవరివి నువ్వు?
హలో హలో, మీకు అసలు మ్యాటర్ చెప్పాలంటే అమ్మాయికి ప్రెగ్నెన్సీ అమ్మా.
చెప్పండి.
ప్రెగ్నెన్సీ అమ్మాయికి.
ప్రెగ్నెన్సీ అయితే నీ మేమేం చేయాలి?
మీ కొడుకు చేశాడు తప్పు.
మా కొడుకు చేసే దానికి తెలియదు. అవును, మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే రేపు నాకు డెలివరీ చేయడానికే ఒక తల్లి కావాలి, ఒక అత్త కావాలి, మళ్ళీ ఏంటి నా స్థితి అనేది తెలియదా? అప్పుడు మగవాళ్ళు అవసరం, అప్పుడు ఆ తల్లి అవసరం వస్తుంది, చెల్లి అవసరం వస్తుంది, అత్త అవసరం వస్తుంది, అందరూ అవసరం వస్తారు.
నువ్వు ఉన్నావు తల్లి తర్వాత తల్లివి నువ్వు ఉన్నావు కదా అత్తయ్య.
తల్లి తల్లి తర్వాత తల్లినున్న తల్లి, నేను కూడా నిన్ను చూడలే కదా తల్లి, నేను చూసిన సంబంధం అయితే నేను అంగీకరిస్తా. ఏందో ముక్కు ముఖం తెలియదు దాన్ని తీసుకొచ్చి నా కోడలంటే నేనే నేను కష్టపడి ఇరవై తొమ్మిది నెలలు మోసి ఇరవై ఐదు సంవత్సరాలు పెంచిన కానీ నువ్వు ఆరు నెలల్లో నా మొగుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంటే నేనేం చేయాలి?
నేను కూడా ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది నా కొడుకు నేను కూడా మోస్తా అత్తయ్య, మీరు ఓకే అంటే.
నేను అట్లా ఓకే చేయనమ్మా. మేము అట్లా ఎట్లా అంగీకరిస్తా నేను?
మీ
అసలు అంగీకరించను. ఎవరు అసలు ఫస్ట్ నువ్వు ఎవరు?
అత్తయ్య మీరు కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? ఇప్పుడు నాకు మూడు నెలలు.
మూడు నెలలు కానమ్మా ఆరు నెలలు కానీ మనకి నీకు తెలియలేదు. అవును నీకు నీకు ఒక తల్లి ఉంది, మనల్ని ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతా, మరి అంగీకరిస్తారా లేదా నీకు తెలియలేదా? అంత దూరం మనకి చదువుకున్నావా? ఏం చేసినావు నువ్వు?
నేను కూడా చదువుకున్నా.
ఎంత చదువుకున్నావు?
నీ కొడుక్కి కూడా తెలివి లేదు, మరి నీ కొడుక్కి చెప్పుకునేది ఉండే.
మా కొడుకుకు తెలివి లేదు, నీకు మగవానికి తెలివి లేకుంటుంది. ఆడదానికి ఫస్ట్ తెలివి ఉండాలి.
అత్తయ్య అట్లా కాదు, ఇప్పుడు నాకు ఆయన దక్కకపోయిండు అనుకో, నేను ఇక్కడనే ఉరేసుకొని చచ్చిపోతా.
అది నీ కర్మ, దానికి మేమేం చేయలేము బాధ్యత. మేమేం చేస్తాం తెలుసా?
కొడుకులో
ముందు అమ్మా ఇన్ని రోజుల పరిచయంలో ఒక రోజున మాకు కాల్ చేసి చెప్పాలి, అవునత్త అవునమ్మా నీ కొడుకు మా ఎమ్మడి పడుతున్నాడు మళ్ళీ అని చెప్పేది ఉండే. నా నా కొడుకు కంటే సిగ్గు శరం లేదు, మొగోడు పది తిరుగుతాడు, ఆడదానికి నీకు సిగ్గు లేదే?
నాకు సిగ్గుంది కాబట్టే సిగ్గున్నోన్నే లవ్ చేసిన అత్తయ్య.
సిగ్గుండే లవ్ చేసినావా? నా నాకైతే అట్లా నచ్చలేదు. ఇవన్నీ పక్కకు ఎత్తేసేయి. నా కొడుకు నా వానికంటే తెలివి లేదు, నీకు తెలివి లేదా? ఒక ఆడపిల్లవై
నేను ఆడపిల్లనే అత్తయ్య, కాకపోతే నేను ఏమంటారు, నన్ను చూసుకునే విధానము, నన్ను నాతో ఉన్నన్ని రోజులు నేను చూసుకునేది నాకు నచ్చింది. అందుకే నేను తప్పనిసరిగా తప్పు చేసి ఇగో ఈ స్టేజ్కి వచ్చినాము.
ఫ్రెండ్షిప్ లాగా అయ్యింటారు, ఫ్రెండ్షిప్ అయి ప్రేమ దాకా పోయింటారు. అప్పుడు నీకు తెలియదమ్మా, అవును నేనైతే ఒక ఆడపిల్లని, వాడంటే ఒక మగవాడు. ఈరోజు నా దగ్గర తిరుగుతాడు, రేపు ఇంకొకరి దగ్గర తిరుగుతాడు తిరుగుతాడు. నేను ఆడపిల్ల, నా జీవితం నేను సేఫ్ ఉండాలని నువ్వు చూసుకోవాలి.
నందు అట్లా తిరగడు అత్తయ్య.
అందగాడు ఆటకొచ్చాడే, సందగడ వేటకొచ్చాడే.